ఎగ్స్ పొయ్యి మీద వేసేసి ఫ్యాన్ కింద కూర్చొని టమోటాలన్నీ కట్ చేసుకొని స్టవ్ దగ్గరికి వెళ్తే టెన్ మినిట్స్లో ఈ ఎగ్ టమోటా కర్రీ రెడీ అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చికరివేపాకు వేసి చిటపట అనిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలన్నీ వేసి కొంచెం మగ్గనివ్వండి. మూత పెట్టి మగ్గనిస్తే కొంచెం తొందరగా మగ్గిపోతుందనమాట. ఈలోపు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని చల్లనీళ్ళలో వేసి ఒలిచి ఘాట్లు పెట్టి రెడీ చేసుకోండి. ఈ విధంగా బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయండి. ఫ్రెష్ ఎగ్ అయితే పగలకుండా నీట్గా ఇలా ఒలుచుకోవడానికి బాగా వస్తుందన్నమాట. ఇదే ఎగ్స్లో టిప్. ఇప్పుడు నెక్స్ట్ మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉన్నప్పుడు మనకు మాడకుండా ఈ ఆవిరికే ఈ టమోటాలన్నీ కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, కల్లుప్పు వేసి బాగా మగ్గనివ్వండి. ఇన్ కేసు ఫ్రిడ్జ్లో ఉన్నవైతే మనం గరిటెతో ఇలా స్మాష్ చేసుకుంటున్నట్టు మనం ప్రెస్ చేస్తే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. తొందరగా కుక్ అవుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టనివైతే ఇంకా త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా దగ్గరికి వస్తూ ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఎగ్స్ని ఘాట్లు పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసి రెండు పచ్చిమిర్చిని తీసుకొని మధ్యకి చీల్చుకొని దీంట్లో వేసేసేయండి. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ చేస్తుందన్నమాట కర్రీకి. సో ఇప్పుడు అటు ఇటు నెమ్మదిగా కలుపుకుంటూ ఎగ్కి ఉప్పు కారం పట్టేలాగా ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈలోపు మనం కొత్తిమీరని వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని స్ప్రింకిల్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఈజీగా లంచ్ బాక్స్లోకి ఎగ్ టమోటా కర్రీ రెడీ.